నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Saudi Arabia రాజు కింగ్ సల్మాన్ అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చేరిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే సౌదీ ప్రజలు సౌదీ రాజుకు ఏమవుతుందా అని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో ఆదివారం నాడు ఆల్ సలాం ప్యాలెస్ లో చికిత్స పొందుతున్న రెండు పవిత్ర మసీదుల సంరక్షకుడు కింగ్ సల్మాన్ క్షేమం గురించి సౌదీ యువరాజు, క్రౌన్ ప్రిన్స్, ప్రధానమంత్రి అయిన మహ్మద్ బిన్ సల్మాన్ సౌదీ ప్రజలకు భరోసా ఇచ్చారు. మంగళవారం జద్దాలో జరిగిన మంత్రిమండలి సమావేశంలో తమ యొక్క వారపు సమావేశానికి అధ్యక్షత వహించిన యువరాజు, రాజుగారు త్వరగా కోలుకోవాలని చెప్పి, అలాగే మంచి ఆరోగ్యంతో ఆయన తిరిగి వస్తారని చెప్పి, అందరూ ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థించాలని చెప్పి సౌదీ యువరాజు గారు తెలిపారు. అలాగే సౌదీ యువరాజు మహ్మద్ బిన్ సల్మాన్ గారు సౌదీ రాజు ఆరోగ్య పరిస్థితి పైన ఆందోళన వ్యక్తం చేసిన వారికి మరియు ఆయన యొక్క ఆరోగ్యం గురించి అడిగిన వారికి ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతం ఆయన ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ అయినా సరే ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉన్నారని చెప్పి, ప్రజలెవరు భయపడవలసిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఆ యొక్క అల్లా దయ వల్ల మళ్ళా ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి ప్రజల మధ్యకు వస్తారని చెప్పి సౌదీ యువరాజు గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.